శ్రీమాత్రే నమః. Welcome to my channel. ఈరోజు నేను మీకు శ్రీరంగపట్నం ఆ స్వామి తాలూకా రంగనాథ స్వామి యొక్క మహత్యం కూడా తెలియజేయబోతున్నాను. శ్రీరంగం అనేది తమిళనాడులో ఉంది. శ్రీరంగపట్నం అనేది కర్ణాటక రాష్ట్రంలో మైసూర్ దగ్గర ఉంది. ఈ శ్రీరంగపట్నం ప్రాంతం పూర్వం శ్రీరంగపురిగాను, తర్వాత లక్ష్యోద్యానపురిగాను, తుదకు శ్రీరంగపట్నంగాను పిలువబడింది. ఈ పట్నం ద్వీపమగుటచే కావేరీ నది పరివేష్టితమైంది. అంటే కావేరీ నదికి మధ్యలో ఉందన్నమాట. అందువలన శ్రీరంగపట్నాన్ని ద్వీపం మధ్యలో ఉందని అంటారు. ఇందు శ్రీరంగనాథుడు, శ్రీ లక్ష్మీ నరసింహ, శ్రీ గంగాధరేశ్వర స్వామి, శ్రీ జ్యోతిర్మేశ్వరది ఆలయాలు ఉన్నాయి. వీటిలో ప్రధానమైనది శ్రీరంగనాథ ఆలయం. శ్రీరంగనాథ వైభవం. కావేరీ జలం వైకుంఠంలోని పావన విరజానది తీర్థం వంటిది. శ్రీ రంగనాథుని ఆలయం సాక్షాత్తు వైకుంఠమే. శ్రీ రంగనాథుడే శ్రీ వాసుదేవుడు. శ్రీ రంగనాథుడు మూడు చోట్ల వెలిసి ఉన్నాడు. ఈయన స్వయంభు. తూర్పున శ్రీరంగం నందు, దక్షిణాన అనంతశయమునందు, అంటే మన తిరువనంతపురంలో పద్మనాభస్వామి, అలాగే పశ్చిమంన శ్రీరంగపట్నం నందు ఉన్నాడు. ఈ మూడు చోట్లందును విగ్రహాలు స్వయంభూలు, అనగా మానవ నిర్మితములు కాక స్వయంగా ఉద్భవించినవి. బ్రహ్మరుద్రాది దేవతల చేతను, సనకాది నిత్యానుదుల చేతను, కపిలాది మహామునుల చేతను పశ్చిమ రంగనాథ క్షేత్రం అతి పవిత్రమైన స్థలంగా కీర్తించబడింది. కావేరీ నది యొక్క మూడు ప్రవాహముల సంగమ స్థానమైన శ్రీరంగపట్నం ఆదిశేషునిపై పవనించిన శ్రీరంగనాథుని ధ్యానించుచు ఒక పర్యాయం కావేరీ తపస్సు చేసింది. ఆమె తపస్సుకు మెచ్చి తృప్తి చెంది స్వామి ఆమెకు మూడు వరాలు ఇచ్చారు. గంగానది కంటే కావేరీ పావనం అవుతుందని, తర్వాత శ్రీరంగపట్నం ఒక క్షేత్రమై యాత్రాస్థలంగా ఉంటుందని, తర్వాత తన భక్త కోటి అభీష్టములను తీర్చుచు శ్రీరంగనాథుడిచటే స్థిరపడునని చెప్పి అతను ఆ కావేరీ నదికి వరం ఇచ్చారన్నమాట. శ్రీరంగనాథ స్వామి కావేరిచే సేవింపబడి ఆదిశేషునియందు విగ్రహమూర్తి అయి ఉన్నారు. కావేరీ సమేతంగా శ్రీ మహాలక్ష్మి శ్రీరంగని పావనమూర్తిని దర్శించి అతని మహత్యంను గుర్తించింది. తదుపరి పుణ్య కావేరీ జలమున స్నానమాడి శ్రీరంగనాథుని సేవించి లక్ష్మీదేవి శ్రీరంగని ఆగ్నేయ భాగమున మూర్తిభవించింది. ఈ క్షేత్రం మహత్యం గుర్తించి బ్రహ్మరుద్రాది దేవతలు స్వామిని పూజించారు. స్వామికిని దేవికిని బ్రహ్మ ఆలయాలు నిర్మించారు. సకల దేవతలను శ్రీరంగని పూజించారు. శ్రీరంగనం పూజించుటకు బ్రహ్మానార్దనకు పాంచరాత్ర పూజా విధానాన్ని బోధించారు. ఈ క్షేత్ర మహత్యం గురించి బ్రహ్మనారదునికి తెలిపిన విశేషాలు అమూల్యమైనవి. ఈ విశ్వమంతటా రంగక్షేత్రంలో సమానమైన పుణ్యస్థలం వేరొకటి లేదు. ఈ క్షేత్రంలో అన్నింటినందును అతి పవిత్రమైనది. దీనికి ఏదైనా స్థలం భూత భవిష్యత్ కాలముందు లేదు.
ఒకప్పుడు దేశంన భయంకర క్షామం తలపించింది. స్నానం వరించుటకు ఋషులకు జలం కష్టమైంది. స్నానం చేయడానికి అలాగే అర్ఘ్య ప్రవాహానికి చేయటానికి ఒక స్థలం వెతికారు. గోదావరి నదీ తటాకంన గౌతమ మహాముని కుటీరం ఏర్పరచుకున్నాడు. వాటి యాగమునకు గౌతముడు సంతసించి వారికి స్వాగతం ఇచ్చి కొంతకాలంలో తన ఆశ్రమం ఉండమని ఆ ఋషులను కోరారన్నమాట. గోదావరి నదులకి వెడలు మార్గం గౌతముడు తన అనుచరులతో సాయంతో భూమి యందు వరి విత్తనాలు నాటించారన్నమాట. అర్ఘ్యానంతరం నది నుండి గౌతముడు మరలి వచ్చెను. అందులో అతని శిష్యులు అప్పుడే వండిన ధాన్యమును తెచ్చి పొట్టు తీసి రుచికరమైన వంటకాలు తయారు చేసి గౌతమునికి వడ్డించారన్నమాట. విందారగించిన ఋషులు అతన్ని చూచి అసూయపడ్డారు. ఈ కుటీరం నుండి గౌతముని పారద్రోలి మనం ఇక్కడే ఉందామని చెప్పి ఋషులు ఒక కుట్ర పన్నారన్నమాట. అయితే మరుసటి రోజు తపోబలంచే వారొక గోవును సృష్టించి ఆ పొలమును మేయనట్లు చేశారు. నది నుండి కుటీరంకి మరలి వచ్చిన గౌతముడు ఆ గోవును చూసి దాన్ని తరిమేయండి అని శిష్యులను ఆజ్ఞాపిస్తే వారట్లా గోవుని తగిలేశారన్నమాట. ఆ గోవు గౌతముడి దగ్గరకు వచ్చి అతని పాదాలపై పడి మరణించింది. అప్పుడు ఆ ఋషులు గౌతముడు గోహత్య పాపం చేశారని చెప్పి చాలా గట్టిగా ఆర్గ్యూ చేశారు. అదే ఋషులు పన్నాగమని గౌతముడు గ్రహించారు. అందరూ దుశీలురై క్రూరులై వేద మార్గంని విసర్జింతురుగా కానీ గౌతముని శపించారు. అటు తర్వాత గౌతముడు యాత్రకు బయలుదేరి వెళ్ళిపోయాడు. మార్గంలో శ్రీరంగం చేరి అచట శ్రీరంగనాథుని ధ్యానించాడు. శ్రీరంగనాథుడు ప్రత్యక్షమై శ్రీరంగమును తాను విభీషణచే సేవింపబడుతున్నానని చెప్పి అది రంగనిచే ప్రతిష్ఠించబడిన ఈ పవిత్ర స్థలమని చెప్పారు. శ్రీరంగంలోని స్వామి ఆనతి ప్రకారం గౌతముడు ఆ చోటుకి వెతుకుచూ వెళ్ళెను. మార్గమున తామ్రవర్ణ నదిని, మహేంద్ర పర్వతమును, సహ్యాద్రి కొండలను, కావేరీ జన్మస్థానమును దర్శించెను. తుదకు స్వామి ఆనతిచ్చిన స్థలమునకు గౌతముడు ఋషి బృందంతో చేరారన్నమాట. శ్రీ రంగనాథుని వైభవ మహత్యాలని గౌతముడు ఋషులకు వివరించుచుండగా అకస్మాత్తుగా బోధాయన, అత్రి, యాజ్ఞవల్క్య, కణ్వ, శుక్ల, పరాశరులతో కూడిన ఋషిగణం ఒకటి అక్కడికి వచ్చింది శ్రీరంగానికి. గౌతముడు అమితానందంతో వారికి స్వాగతం ఇచ్చారు. అప్పుడు ఋషులందరూ గౌతముని ఆధ్వర్యమున రంగనాథుని సేవించు గొప్ప క్రతువును ఒకటి చేశారన్నమాట. స్వామి సంతసించి వారికి దర్శనమిచ్చి ఆ ఋషులందరినీ దీవించారు. తాను విగ్రహ రూపమున సమీపంలోని తులసివనంలో పుట్టయందు వెలసి ఉన్నానని గౌతమునికి శ్రీరంగనాథుడు చెప్పాడు. ఆ విధంగా గౌతముడు తులసివనాన్ని ప్రవేశించి బ్రహ్మేంద్రాది రుద్రాది దేవతలను, స్వర్గవాసి అయిన కామదేవుని కూడా ఆ ప్లేస్కి పుట్ట దగ్గరికి రప్పించారు. మునులు దేవతలు ఆ పుట్టను చూసి దారి ఎదురు సాష్టాంగ ప్రణామం వచ్చారు. కామధేనువు తన క్షీరంతో పుట్టను తడిపి కరిగించి వేయగా భక్తులందరూ శుభఘడియల్లో శ్రీరంగనాథుని దర్శించారన్నమాట. మేషమాసంలో శుక్లపక్ష సప్తమి అంటే మేషం అంటే జనరల్ శుక్లపక్ష సప్తమి శనివారం రోజున వారు శ్రీ రంగనాథుని దర్శన భాగ్యం పొందారు. కాబట్టి దేవతలను, విశ్వక్సేనుని, గరుడుని, చక్రమును భక్తితో కొలిచిన అనంతరం వారు ఆగ్నేయ భాగమున వెలిసిన శ్రీరంగనాయకుని దర్శించారు. ఆ స్థలం నాకు ప్రదక్షిణ సల్పి ఆలయ భూగర్భ గృహాన్ని చేరుకున్నారన్నమాట. గర్భగృహాన్ని చేరి స్వామిని సందర్శించారు. పాదంలో చెందిన కావేరీదేవి ఉండగా శ్రీరంగనాథుడు శేషశైపై కుడి చేతి అంత తలనిచ్చుకొని ఎడమ చేతను చాపుకొని వక్షమందు శ్రీ మహాలక్ష్మిని ధరించారు. ముఖమండలము దివ్య తేజస్సుతో అలరారుచుండగా బ్రహ్మరుద్రాది దేవతలు గౌతముడు స్వామిని కీర్తించారు. ఆ స్థలము గౌతమ క్షేత్రముగాను ఆలయము బ్రహ్మానంద విమానముగాను ప్రసిద్ధి చెందింది. ఈ పరంధాముడు సంతసంతో గౌతమునికి సెలవిచ్చారన్నమాట. అప్పుడు తదుపరి పాంచరాత్ర పూజా విధానమును నారదుడు వలన గ్రహించిన గౌతముడు శ్రీరంగని సేవించారు. అందరూ శ్రీరంగని సేవించిన దినమున ప్రతి సంవత్సరము శ్రీరంగ జయంతిగా ఆ శ్రీరంగపట్నంలో చేస్తూ వస్తున్నారు. నాడు కార్యక్రమం ఉదయం అభిషేకంతో ప్రారంభించిన కలువిందైన వైరాగ్య సేవలను చేసి రాత్రి అందరూ శ్రీరంగ వైభవంతో శ్రీస్వామిని మెరవను పడుకోబెట్టేవారు అన్నమాట. మరుసటి దినం నుండి అన్య ఋషిగణంతో కూడి గౌతముడు వారం రోజులు శ్రీరంగ సప్తాహాన్ని ప్రారంభించారు ఆ శ్రీరంగపట్నంలో. చివరి రోజున గరుడారూఢుడైన శ్రీ రంగనాథుడు వారి ఎదుట ప్రత్యక్షమయ్యాడు. నేటికిని ఆ రోజు కన్నుల పండుగ గరుడోత్సవం చేస్తారు ఆ శ్రీరంగపట్నంలో. ఆ స్థలం నాకు గౌతముని వెంట వచ్చిన ఋషీశ్వరులు స్థల పవిత్రచే ఆకర్షితులే ఆ చట్నే ఉండిపోవాలని తీర్మానించుకున్నారు. తులామాసం అంటే అక్టోబర్ ఆరంభమైంది. జనుల నుండి తనకు సంక్రమించిన పాపాల నుండి ముక్తి చేయడానికి గంగానది ఆ మాసమందు కావేరి యందు ప్రవేశించింది అన్నమాట. తులామాసమున ఈ క్షేత్రం నాకు గొప్ప మహత్తు ఆపాదించవలసి వచ్చినందువల్ల శ్రీరంగని ప్రార్థించారన్నమాట. తులామాసంలో ఆ క్షేత్రానికి గొప్ప వరం ఇవ్వమని శ్రీరంగని ప్రార్థించారు. స్వామి అంతటా వారి కోరికను మన్నించి తులామాసంలో కృష్ణపక్షం దశమి రోజున అష్టతీర్థమున స్నానం చేసిన భక్తులకు తన అభీష్టాలు సిద్ధించుటేగాక మోక్ష ప్రాప్తి కలుగుతుందని శ్రీరంగనాథుడు అనుగ్రహించాడు. గంగా తీరంన 3 రోజులు కానీ, యమునా తీరంన 5 రోజులు కానీ గడిపిన వారికి, అలాగే కావేరి యందు ఒక మారు స్నానం ఆచని వారికి, స్నానం చేసిన వారికి పాప పరిహారం కలుగుతుందని శ్రీరంగనాథుడు వారు. కావేరీ జలవాయువులు విచు స్థలములలో నివసించే వారికి మోక్షం సిద్ధిస్తుందని, నదీ దర్శనం పవిత్రమైందని, పాపములు తొలగించునని, నిస్సంశయంగా గౌతమ క్షేత్రం స్నాన ధర్మాలు ఆచరించిన వాళ్లకు చిరకాల ఫలితాలు కలుగుతాయని శ్రీరంగనాథుడు గౌతముడు తెలిపాను. పాప విముక్తి కొరకు గంగా నదివి తులామాసంలో కావేరి యందు నివసించెను. అట్టి పావన నదిచే పరివేష్టితులై శ్రీరంగనాథ స్వామి ఆదిశేషునిపై పవళించి తన నివాస స్థానంగా ఏర్పరచుకున్నారు. కాబట్టి ఈ పశ్చిమ రంగక్షేత్రము హితమైనది శ్రీరంగపట్టణంగా. ఈ స్థల మహత్యం ఎంతతో అందరికీ చెప్తూ వస్తూ ఉన్నారన్నమాట. రంగక్షేత్రాన్ని చేయబడిన పాపకృత్యములు చెట్టును ఇతర స్థలములందు పరిహరించబడును. ఎట్లు శ్రీరంగక్షేత్రమున శ్రీరంగనాథ స్వామి యందు అద్వితీయం మహిమాన్వితులని చెప్పి వారు వేడుకున్నారు. అద్వితీయ మహిమాన్వితులని చెప్పారు. ఒకప్పుడు గంధర్వరాజులైన చిత్రసేన చిత్రరథులు మహేంద్రపతి అయిన శచీదేవిని ప్రేమించినందున ఇంద్రశాపంచే వారు రాక్షసులయ్యారు. ఆ రాక్షసులను గౌతమి క్షేత్రానికి చేరి తులామాసంలో పౌర్ణమి రోజున కావేరీ స్నానం చేసి శ్రీరంగనాథుని దర్శించినందువల్ల పాప విముక్తి నుండి తమ ద్వైవ స్వరూపములతో తిరిగి స్వర్గమును చేరుకున్నారు. శ్రీరంగనాథ మహత్య కథ నారదునకు పరమేశ్వరునిచే చెప్పబడింది. ఈ పుణ్యకథను విని నారదుడు అమితానందభరితుడై శ్రీరంగనాథునకు సాష్టాంగ ప్రణామార్చించెను. శ్రీరంగనాథుని దివ్య కథ విన్నవారికి, చదివిన వారికి శ్రీరంగనాథుని అనుగ్రహము, మోక్షము కలుగుతుందని చెప్పి నారదులు వారికి ఈశ్వరుడు చెప్పారన్నమాట. అంతేకాకుండా ఆ గౌతమి, ఆ కావేరీ చుట్టుపక్కల శ్రీరంగపట్నం నందు ఇంకా అనేక క్షేత్రాలు కూడా ఉన్నాయి. ఒకసారి ఈ శ్రీరంగ పట్టణాన్ని టిప్పు సుల్తాన్ కూడా అని అక్కడ చెప్తూ ఉంటారన్నమాట. టిప్పు సుల్తాన్ సమాధి కూడా అక్కడ దగ్గరలోనే ఉంది. ఈ శ్రీరంగపట్నం మైసూర్కి 15 కిలోమీటర్లు ఉంది. కావేరి యందు ఒక ద్వీపం. అలాగే శ్రీ పశ్చిమ రంగనాథ స్వామి ఆలయం, చీకటి గుహ, టిప్పు సుల్తాన్ తలక చనిపోయిన ప్యాలెస్, ఎత్తైన బుర్జులు, అతను అన్ని ఉభయ కావేరీ సంగమం, తర్వాత కృష్ణరాజసాగర్ ఆనకట్ట, తర్వాత సోమనాథపురం మైసూర్కి 35 కిలోమీటర్ల దూరంలో ఉంది. ఇది కళాప్రియులకి చక్కని ఆకర్షణ. అలాగే బేలూరు పట్టణం, ఇది హసన్కి 24 కిలోమీటర్లు ఉంది. 24 కిలో ఇక్కడ చెన్నకేశ్వర స్వామి ఆలయం ఉంది అన్నమాట. అంటే ఈ చుట్టుపక్కల పరమ పవిత్రమైన క్షేత్రాలు ఉన్నాయి. కావున ఈ కార్తీక మాసంలో వీలైతే శ్రీరంగం కానీ శ్రీరంగపట్నం కానీ దర్శించుకొని తమ తమ కోరికలను నెరవేర్చుకుంటారని కోరుకుంటూ స్వస్తి శ్రీ మాత్రే నమః. If you like my channel, please watch and subscribe. Thank you.